తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం కేంద్రంలో ప్రసిద్ధిగాంచిన శ్రీ లక్ష్మీ గణపతి నవరాత్రుల ఉత్సవాలు ఘనంగా జరిగాయి. గణపతి నవరాత్రుల చివరి రోజు కావడంతో అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, మహాలక్ష్మి దంపతులు స్వామివారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ నాయకులు పల్లి వాసు చౌదరి, త్రిమూర్తులు మరియు ఎన్డీఏ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
బ్రహ్మాండమైన అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కావున ప్రతి ఒక్కరూ కూడా వచ్చేసి ఆ లక్ష్మీ గణపతి స్వామి వారి అన్నప్రసాదం స్వీకరించి అవకాశం కోరుతున్నాం.
హలో, ఈ రోజు అన్నదానం చేస్తున్న దాతలు అనపర్తి శాసనసభ్యులు గౌరవనీయులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు, శ్రీమతి మహాలక్ష్మి దంపతులు. వారిని, వారి కుటుంబాన్ని, వారి వ్యాపారాన్ని శ్రీ లక్ష్మీ గణపతి స్వామి ఎల్లవెల్లా కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాం.
అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు, మహాలక్ష్మి దంపతులు వారి లక్ష్మీ గణపతి స్వామి ఎల్లవెల్లా కాపాడాలని ప్రార్థిస్తున్నాం.
ఫోన్ చేసిన ప్రతి ఒక్కరు కూడా దయచేసి.
అందరికీ నమస్కారం. ఏదైతే గణేష్ చతుర్థి సందర్భంగా బిక్కవోలు లక్ష్మీ గణపతి ఆలయంలో తొమ్మిది రోజులుగా అత్యద్భుతంగా గణేష్ నవరాత్రుల కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఉత్సవ కమిటీ, అదేవిధంగా గ్రామంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి నాయకులందరూ సహకారంతో, భక్తుల సహకారంతో, అదేవిధంగా ప్రతిపక్షం యొక్క కార్యకర్తల సహకారంతో, గ్రామస్తుల సహకారంతో అత్యద్భుతంగా తొమ్మిది రోజులు ఈ కార్యక్రమాన్ని, గణేష్ చతుర్థి కార్యక్రమాలు, నవరాత్రుల కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా ఇవాళ లక్ష్మీ గణపతి ఆలయాన్ని పునర్నిర్మాణం చేయాలనే ఒక ఆలోచనతో కూడా ముందుకు వెళ్తూ ఉంటే, గ్రామంలో రాజకీయాలకు సంబంధం లేకుండా అన్ని రాజకీయ పార్టీల నాయకులు, గ్రామస్తులు కలిసి ముందుకు వచ్చి వాళ్ళ ఆలయాన్ని అభివృద్ధి చేయాలి, నిర్మాణం చేయాలనే ఒక ఆలోచనతో ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. గ్రామస్తుల నుంచి, భక్తుల నుంచి కూడా అపూర్వమైన స్పందన లభిస్తూ ఉంది. తొందరలోనే ఈ కార్యక్రమాన్ని కూడా నిర్మాణం పూర్తి చేసి ఆ లక్ష్మీ గణపతి ప్రతిష్టని దశ దిశలా వ్యాపింపజేసేలాగా స్వామి అనుగ్రహం ప్రసాదించాలని కోరుకుంటూ ఉన్నాం.